3-4 మాసాల్లో మహాలికారూప పర్వతం పాదప్రదేశం నుంచి లవటొలియా నాఢ అడవుల ఉత్తరపు సరిహద్దుల వరకు భూములు కౌలుకిచ్చివేయడం జరిగిపోయింది. తూర్పు ప్రాంతంలో భూములు అమర్చడం, అక్కడ వ్యవసాయం ప్రారంభించడం జరిగింది. కానీ ఇంకా జనం అంతగా వసతులు ఏర్పరచుకోలేదు. ఈ ఏడాది జనం తండాలు తండాలుగా వస్తున్నారు. రాత్రికి రాత్రి గ్రామాలు లేచిపోతున్నాయి. ఎన్నెన్నో రకాల కుటుంబాలు. బక్క చిక్కిన పొట్టిగుర్రాల మూపుల మీద పడకలు, కంబళ్ళు, బిందెలు, ఇత్తడి పాత్రలు, కొయ్యపెట్టెలు, గృహదేవతల విగ్రహాలు, పొయ్యిలతో సహా అన్నీ వేసుకుని ఒక కుటుంబం వచ్చింది. గేదె వీప్పైన చిన్న చిన్న పిల్లల్ని ఎక్కించి కుండలు, పిడతలు, విరిగిన్ల అంతరు, చివరికి మంచం కూడా వేసుకుని మరో కుటుంబం వచ్చింది. ఒక్కొక్క కుటుంబం భార్యాభర్తలు కలిసి సామాన్లని పిల్లల్ని కావళ్లలో వేసుకుని కావళ్ళు భుజాల మీద మోసుకుంటూ అతి దూరం నుంచి కాలినడకన వస్తున్నారు. సదాచారులు గర్వితులు అయిన మైథిలీ బ్రాహ్మణుల మొదలు గంగోతాలు దోషాదుల వరకు అన్ని కులాల వారు జాతుల వారు ఉన్నారు. యుగళప్రసాద్ని అడిగాను, వీళ్ళు ఇన్నాళ్ళు ఇల్లు ఆశ్రయం లేకుండానే ఉన్నారంటావా? ఇంతమంది వస్తున్నారు ఎక్కడి నుంచోయ్? యుగళప్రసాద్ మనసు బాగాలేదు. అందరూ ఈ దేశం మనుషులే బాబు, ఇక్కడ భూమి చవకగా పంచుతున్నారని విన్నారట. అందుకని తండాలు తండాలుగా వచ్చి పడుతున్నారు. సదుపాయంగా ఉంటుందా? ఉంటారు. లేదా మళ్ళీ డేరా ఎత్తేసి ఇంకో చోటకు పారిపోతారు. పితృపితామహుల ఊరు అనే వ్యామోహం లేదా వీళ్ళకి? ఏమీ లేదు బాబు, వీళ్ళకి అసలు వృత్తే కొత్త. అడవులు కొట్టి భూములు సాగు చేయడం. నివాసం అంత ముఖ్యం కాదు. పంట బాగున్నన్నాళ్ళు, శిస్తు తక్కువగా ఉన్నన్నాళ్లే ఉంటారు. ఆ తర్వాత కొత్త భూములు కొత్త అడవులు ఎక్కడ మర్చుతున్నారా అంటూ వెతుకుతారు. అక్కడికి వెళ్తారు. వాళ్ళ జీవనమే అంతండి. ఆ రోజున గ్రాండ్ దొరగారి మర్రి చెట్టు కింద భూమి కొలతల కోసం వెళ్ళాను. అసరిఫ్ టిండేల్ కొలతలు చూస్తున్నాడు. నేను గుర్రంపైనే కూర్చుని చూస్తున్నాను. ఇంతలో దారి వెంట పెడుతూ కొంత కనబడింది. కొంతను చాలా రోజులై చూడలేదు. అసరిఫ్తో అన్నాను, కొంత ఇప్పుడు ఎక్కడుంటోంది, కనబడటమే లేదే అని. దాని సంగతి వినలేదా బాబుగారు? ఆ మధ్య చాలా రోజులు ఇక్కడ లేదండి. అదే రాస్బిహారీ సింగ్ దాన్ని తన ఇంటికి తీసుకుపోయాడండి. నువ్వు మా జాతి అన్నదమ్ముడి పెళ్ళానివి, మా దగ్గరికే వచ్చి ఉండు అన్నట్ట. బాగానే ఉంది.
అక్కడ కొన్నాళ్ళున్నాక దాని మొహం చూసారా బాబుగారు? ఇన్ని కష్టాలు దుఃఖం అనుభవిస్తున్నా కూడా ఇప్పటికీ ఆ తర్వాత రాస్బిహారీ సింగ్ ఆ మాట ఈ మాట చెప్పి అంటే దాని మీద అత్యాచారం చేయబోయాడండి. అందుకని ఇప్పటికి నెల్లాళ్ళై అక్కడి నుంచి పారిపోయి వచ్చేసిందండి. రాస్బిహారీ సింగ్ కత్తి చూపించి భయపెట్టాట. అది చెప్పింది కదా, పొడి చంపే బాబు, ప్రాణం పోతుంది, అంతేగాని నీతి విడిచిపెట్టను అని. ఎక్కడుంటుంది? జల్లుటోలాలో ఒక గంగోతా ఇంట తలదాచుకుంది. వాళ్ళ గొడ్లపాక వెనుక ఒక పక్క చిన్న గుడిసుంది, అక్కడే ఉంటుంది. జరుగుబాటు? ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు కదా. ముష్టెత్తుకుంటోందండి. గోధుమ మినుము కోతల పనికి పెడుతుంది. చాలా మంచి మనిషి బాబు ఆమె. బాయిజీ కూతురన్నమాట నిజమే కానండి, పెద్ద ఇంటి ఆడవాళ్ళలా గొప్ప మనసు. ఎప్పుడూ దానివల్ల చెడ్డ పని జరగదండి. కొలతల పని పూర్తయింది. బలియా జిల్లాకు చెందిన ఒకడికి ఈ భూమి అమర్చడం జరిగింది. రేపటి నుంచి ఇక్కడే ఇల్లు వేసుకుని ఉంటాడు. గ్రాంట్ గారి మర్రి చెట్టు గొప్పతనం కాస్త హరించిపోయింది. మహాలికారూప పర్వతం మీద పెద్ద పెద్ద వృక్షాల తల్లపైన ఎండ రంగు తిరిగింది. కొంగలు బారులు తీర్చి సరస్వతీ కుండి వైపుకి ఎగిరిపోతున్నాయి. సంధ్యపట్టానికి ఇంకా అట్టే వ్యవధి లేదు. ఒక విషయం ఆలోచనకొచ్చింది. విశాలమైన ఈ లవటోలియా నాడాడవుల్లో ఇంతంత భూములున్నాయి. ముక్కు మొగం తెలియని జనం గుంపులు గుంపులుగా వచ్చి భూములు తీసుకుంటున్నారు. కానీ అరణ్యంలో చిరకాలం నుంచి నివాసం ఏర్పరచుకున్న మనుషులు, నిరాధారులు, దురదృష్టవంతులైన వారికి భూమి తీసుకోవడానికి డబ్బు లేదు కదా అని వారిని వంచవలసిందేనా? ఇష్టం ఉన్న వాళ్ళకు కూడా ఈ పాటి ఉపకారం చేయలేనా? అసరిఫ్తో అన్నాను. కొంతని రేపు పొద్దుటే కచేరీలో హాజరు పెట్టగలవా అసరిఫ్? కొంచెం పనుంది. అలాగే బాబుగారు, ఎప్పుడు చెప్తే అప్పుడే. మర్నాడు ఉదయం 9 గంటల వేళకి అసరిఫ్ కొంతను కచేరీకి తీసుకొచ్చాడు. కొంత బాగున్నావా అని అడిగాను. కొంత చేతులు జోడించి నమస్కరించింది. చిత్తం బాబుగారు, బాగానే ఉన్నానండి అంది. నీ పిల్లలు? బాబుగారి దయ వల్ల బాగానే ఉన్నారండి. పెద్ద కుర్రాడికి ఎన్నేళ్ళు? 8వ ఏడు వస్తుందండి. గేదెలు మేపగలడా? అంత చిన్న కుర్రాడికి గేదెలు మేపడానికి ఎవరు అప్పగిస్తారు బాబు? కుంత ఇప్పటికి కూడా చూడ్డానికి చక్కగా ఉంటుంది. నిరాధారమైన జీవితంలోని కష్టాలు దుఃఖాలతో పాటు ధైర్య పవిత్రతల జయచిహ్నాలు కూడా ఆమె ముఖంలో స్పష్టంగా కానొస్తాయి.
కుంత, భూమి తీసుకుంటావా అని అడిగాను. కుంత నేను చెప్పింది సరిగ్గా వినబడిందా లేదా అనుకుంది. విస్మయంతో, భూమే బాబుగారు అంది. అవును భూమి, కొత్తగా కౌలుకిచ్చే భూమి అన్నాను. కుంత కొంతసేపు ఏమో ఆలోచించింది. తరువాత, పూర్వం మాకే కొంత భూమి, ఆస్తి, వ్యవసాయం ఉండేవండి. మొదట మొదట వచ్చి చూసేదాన్ని. ఇప్పుడు ఇంకా నేనేమిచ్చి భూమి తీసుకోను బాబుగారు. ఏ శిస్తు చెల్లించలేవా? ఎక్కడి నుంచి దేని బాబుగారు, రాత్రిపూటలు తిరిగి గింజలు ఏరుకుంటాను. పగలైతే ఎవరైనా అవమానిస్తారోనని. ఏదో తట్టకో సగానికో మినుము దొరుకుతుంది. అదే గుండగొట్టి పిండి కలిపి పిల్లలకి తినబెడతాను. నేను కూడా తింటే అట్టే రోజులు గడవు. కొంత మాట్లాడడం అకస్మాత్తుగా ఆపేసి చూపులు నేలకు నిగిడ్చింది. రెండు కండ్ల వెంట నీరు ధారలు గట్టింది. అసరిఫ్ తప్పుకొని వెళ్ళిపోయాడు. చిన్నవాడు, అతడి హృదయం ఇంకా కోమలం. పరుల దుఃఖం చూసి సహించలేడు. నేను చెప్పాను, కుంత అయితే పోనీ, మొదట ఏమీ చెల్లించనక్కర్లేకుండా చేస్తే? కుంత నీళ్లు నిండిన కళ్ళు ఎత్తి నా వంక విస్మయంతో చూసింది. అసరిఫ్ గబగబా దగ్గరికొచ్చి కొంతముందు నిలబడి చేతురూపుతూ, బాబుగారు నీకు భూమి ఊరికే ఇస్తారు, ఊరికేనే ఇస్తారు, తెలియలేదా బాయిజీ అన్నాడు. అసరిఫ్తో అన్నాను, ఆమెకు భూమి ఇస్తే వ్యవసాయం ఎలా చేస్తుంది అసరిఫ్? అదేమంత కష్టం కాదు బాబుగారు, జాలి దలిచి అందరూ కలిసి ఆమెకు రెండో ఒకటో నాగళ్ళిస్తారు. ఇంతమంది గంగోతాలు ఇండ్లున్నాయి, ఒక్క నాగలి పాతదే, అక్కర్లేదనుకున్నది ఇస్తే చాలు, దాని భూమి సాగైపోతుంది. ఆ భారం నాది, నేను చూస్తాను బాబుగారు అన్నాడు అసరిఫ్. అయితే ఎన్ని బిగాలిస్తే సరిపోతుంది? ఇచ్చేది ఎలాగో ఇస్తున్నారు కాబట్టి జాలి దలిచి 10 బీగాలు ఇప్పించండి బాబుగారు అన్నాడు. కుంతని అడిగాను, ఏం కుంత, 10 బీగాల భూమి ఏమీ డబ్బు కట్టనక్కర్లేకుండానే ఇస్తాం. నువ్వు సరిగ్గా సాగు చేసుకుని పంట పండించుకుంటే కచేరీకి శిస్తు కట్టగలవుగా. నీ మొదటి 2 ఏళ్ళు శిస్తు మాఫీ, మూడోసారి నుంచి శిస్తు కట్టవలసి ఉంటుంది. కుంత ఎందుకోగాని నిశ్చేష్టితురాలైపోయింది. నేను ఆమెని వేళాకోళం పట్టిస్తున్నానో లేక నిజమే చెప్తున్నానో ఆమెకింకా అంతుపట్టలేదు. దిగ్భ్రాంతి చెందినట్లుగా, భూమే 10 బీగాల నేల అంది. అసరిఫ్ నా తరఫున చెప్పాడు, అవును బాబుగారు నీకు ఇస్తున్నారు, శిస్తు మొదటి 2 ఏళ్లకి మాఫీ, మూడోసారి నుంచి శిస్తుగట్టు. కుంత సిగ్గుతో కుంగిపోతూ నా వంక చూసింది. చిత్తం బాబుగారు, తమ దయ. ఆ వెంటనే విహ్వలభావంతో ఏడ్చివేసింది. నా ఇంగితం గమనించి అసరిఫ్ ఆమెను తీసుకుపోయాడు.